హాయ్ అండి. ఎండు చేపలంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. అది ఎండు రొయ్యలైతే ఇంకెంతమందికి ఇష్టమో చెప్పాలి. నాకైతే చాలా ఇష్టం అండి. ముందుగా ఎండు రొయ్యల్ని శుభ్రంగా ఐదారు సార్లు కడుక్కోవాలండి. తలలు, తోకలు అన్నీ తీసేయాలి. తీసి శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీలో నూనె వేడి చేసుకొని జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పసుపు వేసి బాగా వేగనివ్వండి. ఇప్పుడు మనం టమాటాలు వేసుకుందాం. టమాటాలతో చేస్తున్నామండి ఎండు రొయ్యల కర్రీ. సూపర్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక ముద్ద ఎక్స్ట్రానే తింటాం మనం, అంత బాగుంటుంది. టమాటాలు బాగా వేగుతున్నాయి కదా, బాగా స్మాష్ అవ్వాలండి. చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఇప్పుడు ఎండు రొయ్యలు వేద్దామండి. కడిగి పెట్టుకున్నాం కదా, వాటిని వేద్దాం. ఎండు రొయ్యల్ని గోంగూరలో వేసుకోవచ్చండి, టమాటాలో వేసుకోవచ్చు, వంకాయలో వేసుకోవచ్చు, ఎందుట్లో వేసినా అమృతంలా ఉంటుందండి. కానీ పిల్లలు మామూలుగా అయితే ఇష్టంగా తినరు కదా, అందుకని ముందుగా నూనెలో ఈ ఎండు రొయ్యల్ని పసుపేసి బాగా వేయించుకోవాలండి. అప్పుడు నీచు వాసన రాదు, పిల్లలు ఇష్టంగా తినేస్తారు. అందుకే ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఎండు రొయ్యలు కూడా వేసి బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని మళ్ళా రెండు నిమిషాలు వేగనివ్వండి టమాటాతో కలిపి. అప్పుడు ఉప్పు, కారం అన్నీ అంటే సరిపోను వేయండి, అంటే మన క్వాంటిటీకి తగ్గట్టుగా. తర్వాత నీరు ముక్క మునిగా పోయండి. బాగా ఉడికేదాకా ఉంచండి. నూనె పైకి తేరాలండి, అప్పుడే కూర రుచిగా ఉంటుంది. నూనె తేరేంత వరకు ఉంచేసి దించేయటమేనండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే ఎండు రొయ్యలు టమాటా కర్రీ రెడీ. మీరు ఒకసారి ట్రై చేయండి.